మనము లైనింగ్ మీద ఏ విధంగా మెజర్మెంట్స్తో మార్కింగ్ చేసుకున్నామో ఇది ఫీజింగ్ మీద కూడా అదే విధంగా మార్కింగ్ చేసుకొని ఈ షైనింగ్ ఉన్నది దేనికి అంటించుకోవాలి. సెంటర్ పాయింట్ చూసుకొని ఈ విధంగా ఐరన్ చేసుకున్న తర్వాత ఇది సీదా వైపు, ఇది సీ ఇది సీదా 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 ఇలా వేసుకొని సెంటర్ పాయింట్ చూసుకొని ఇది కదలకుండా ఇట్లా పిన్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది లోపలికి ఫోల్డింగ్ చేయాలి. ఈ విధంగా కుట్టిన తర్వాత లోపలికి ఫీజింగ్ వెళ్ళిపోయింది. ఇప్పుడు పైన వైపు ఇది ఇది లైనింగ్. ఇప్పుడు మొత్తం మనకు సైడ్స్ ఇవన్నీ కుట్టుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకుంటే అయిపోతుంది. ఇలా నీట్గా ఫినిషింగ్ ఎంత బాగుంది కదా. ఓకే, ఇప్పుడు కింద వైపు జాయింట్ చేయాలి మొత్తం.
ఇక్కడ నడుము పట్టి దగ్గర హెమ్మింగ్ కోసము ఈ పీస్ జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. Front part princess cut two pieces కదా, ఇవి ఇవి జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్లు ఫ్రంట్ పార్ట్ జాయింట్ అయిపోయింది. ఇప్పుడు ఇది దీనికి జాయింట్ చేసుకోవాలి ఈ విధంగా.
ఉక్సు పట్టి కోసము ఈ పీసు తీసుకున్నా. ఇలా పైన జాయింట్ చేయాలి. ఇవి రెండు ఈక్వల్ ఉన్నాయా లేవా ఇలా చూసుకోవాలి. ఈక్వల్ వచ్చినాయి. ఇప్పుడు షోల్డర్స్ జాయింట్ చేసుకోవాలి. ఈ సైడ్ కూడా మనకి సైడ్స్ కూడా కరెక్ట్ ఉన్నాయా లేవో చూసుకున్నాకనే ఈ సేప్ పట్టి జాయింట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ కూడా కరెక్ట్ వచ్చింది. ఇప్పుడు షోల్డర్స్ జాయింట్ చేసుకొని తర్వాత హ్యాండ్స్ కూడా జాయింట్ చేయాలి. మనకు లైనింగ్కి కొంచెం ఒక ఇంచున్నర పీసు తక్కువ వచ్చింది ఆర్మ్ హోల్ దగ్గర, దానికి కొంచెం జాయింట్ చేసిన నేను. మీరు కూడా ఇలా తక్కువ వస్తే కొంచెం జాయింట్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మెయిన్ బాడీ పార్ట్కు జాయింట్ చేసేటప్పుడు ఇది తక్కువ వస్తుంది. అది రాకుండా ముందే మనము చిన్న పీసులు జాయింట్ చేసుకుంటే మనకు కరెక్ట్ వస్తుంది. మెయిన్ క్లాత్ కూడా కొంచెం తక్కువైంది మన క్లాత్. ఇది ముక్కలు ఉంటాయి కదా మిగిలిన ముక్కలు, ఇవి జాయింట్ చేసుకుంటే మనకి తక్కువ కాకుండా మనకి ఎక్కువ ఉండేలాగానే చూసుకోవాలి ఎప్పుడు కానీ. ఈ సీదా ఈ సీదా చూసుకొని జాయింట్ చేసుకోవాలి.
ఇలా ముక్కలు జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగును మెయిన్ క్లాత్ జాయింట్ చేసుకోవాలి. సీదా వైపు సీదా వైపు పెట్టి జాయింట్ చేయాలి. సేమ్ ఆపోజిట్ హ్యాండ్ కూడా ఇదే విధంగా లైనింగ్తోని జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు హ్యాండ్స్కి మనం లైనింగ్ నీట్గా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలంతా కట్ చేసుకొని ఇప్పుడు బాడీకి జాయింట్ చేయాలి. ఫస్ట్ లెఫ్ట్ హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి. ఈ ఖర్చు పెట్టుకున్నాం కదా, ఇది ఈ భుజం మీద కుట్టుకు సమానంగా వచ్చేలాగా చూసుకొని ఇలా కింద హ్యాండ్ ఎప్పుడు కింద పెట్టి జాయింట్ చేయాలి. ఈ విధంగా రైట్ హ్యాండ్ కూడా ఇదే విధంగా జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు హ్యాండ్స్ బాడీకి జాయింట్ చేసినాక ఇవి మనకు సమానం ఉన్నాయా లేవా ఒకసారి చెక్ చేసుకోవాలి. సమానంగా వచ్చినాక తర్వాత సైడ్ కుట్లు, ఈ సైడ్ కుట్లు మనము కింద హ్యాండ్ రౌండు మళ్ళీ చంక రౌండు ఇవన్నీ చూసుకొని మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ మీద నుండి కుట్టు వేసుకోవాలి. మనం కింద నడుము దగ్గర టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, టూ ఇంచెస్ ఎక్స్ట్రా అక్కడికి మార్కింగ్ చేసుకొని కుట్టు అక్కడికి రావాలి.
ఈ సైడు ఎక్స్ట్రా ఉన్నది మన పోగులు బయటికి వెళ్ళకుండా ఇలా ఒక కుట్టు వేసుకోవాలి. ఓవర్లాక్ లేకుండా పోగులు బయటికి రాకుండా ఈ విధంగా క్లోజ్ చేసుకుంటే బాగుంటుంది. ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్తోని ఈ మార్కింగ్ మీద నుండి సేమ్ ఇటు ఎలా వేసామో ఇటు కూడా అలానే వేయాలి. ఈ విధంగా మనకు బాడీ మెజర్మెంట్స్తోని స్టిచ్చింగ్ ఇది సైడ్స్ వేసుకున్న తర్వాత ఈ పోగులు బయటికి వెళ్ళకుండా కూడా క్లోజ్ చేసుకుని తర్వాత ఇప్పుడు నెక్ కోసము క్రాస్ పీసులు కట్ చేసుకోవాలి. ఈ క్లాత్లో లైనింగ్ క్లాత్లో క్రాస్ పీసులు ఇట్లా కట్ చేసుకోవాలి. మనము గోల్డ్ క్లాత్ కూడా వేసుకోవచ్చు, పైపింగ్ ఇష్టం అది.
ఈ విధంగా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి వీడియోల కోసం.